కర్కాటక రాశి వారికి అరుదైన అదృష్టం మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మిమ్మల్ని ఒక స్త్రీ రాజులాగా మార్చబోతుంది. మే పదహారవ తేదీ సంకటహర చతుర్థి మొదలు వీరి లైఫ్ ఇదే. కర్కాటక రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది? మరొక ఇరవై నాలుగు గంటల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పెను పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి చిత్తశుద్ధితో చేసే పనులన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నం చేస్తారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి సందర్శనం శుభప్రదం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అదృష్టం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మీరు ఏ పని ప్రారంభించినా విజయం మీదే అవుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. మీరు నమ్మకంగా చేసే పనులకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. మీ శక్తి మేరకు కష్టపడండి. విష్ణువును ధ్యానించడం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ కర్కాటక రాశి వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభించబోతోంది. ఈ కొత్త సంవత్సరం కర్కాటక రాశి వారికి శని దోషం నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలగబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం కనిపించడం లేదండి.
ఈ రాశి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదో స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అయితే ఈ రాశి వారికి శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగుల్లో సమస్ ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందుతారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ కాలం మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా పూర్తి విజయాన్ని సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే కుజుడు ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో ఈ ఏడాది చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మే తర్వాత నుండి గురువు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంటుందండి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనేక రంగాల్లో శుభ ఫలితాలు అనేవి పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులు కూడా పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుందండి. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు కూడా చాలా చక్కటి లాభాలు, ప్రయోజనాలు కూడా పొందుతారండి. శనిదేవుడి ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు చాలా జాగ్రత్త వహించాలి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడతాయి. ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత నుండి కూడా పన్నెండవ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించేందుకు ప్రయత్నాలు కూడా చేయాల్సి ఉంటుంది. విద్యారంగంలో ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురుడు ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో కూడా ప్రవేశాలు పొందుతారు. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారతాయి. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయండి. ప్రేమ వివాహం కోసం ప్రయత్నాలు చేసే వారికి కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు అయితే ఎదుర్కొంటారు. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు ఏమీ ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. పునర్వ పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు.
ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్ళలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్ళలో అట్టడుగును ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా సరే లోపలికి పారిపోతుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అది వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం కూడా చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.